నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి పాదాభివందనం చేస్తున్నాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకల కరణహీనం సర్వభూతస్థితంతం హరిమమలమమాయం సర్వగం వంద ఏకం నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞాన స్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడునగు శ్రీహరికి పాదాభివందనం. మనస్సులో, మాటలతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి పాదాభివందనం చేస్తూ ఈ గరుడ మహాపురాణంలోని ప్రేతఖండంలో ఐదవ అధ్యాయాన్ని ప్రారంభిద్దాము. ఆ గరుత్మంతుడు విష్ణు భగవానుని ఈ విధంగా అడుగుతున్నాడు. విష్ణు భగవానుడా, ఓ దేవా, ఓ మహాదేవ, జీవుని యమమార్గ నిదానము, యమమార్గ ప్రయాణము ఎలా సాగుతుంది? జీవి మరణించిన తరువాత యమలోక ప్రయాణము మానవలోకం నుంచి ఎన్ని రోజులు సాగుతుంది? ఎలా సాగుతుంది? పాపులకు పుణ్యులకు స్థాయిని బట్టి యమదర్శనం ఎలా జరుగుతుంది? నాకు వివరంగా చెప్పు అని అడగగా ఆ విష్ణు భగవానుడు ఇలా చెబుతున్నాడు. ఓయి అరుణానుజ, ఇప్పుడు జీవులు యమరాజును చేరు మార్గాన్ని చెబుతాను విను. పదమూడవ నాటి శ్రాద్ధకృత్యం పూర్తయిన తరువాత, గరుడ పురాణ శ్రవణం విన్న తరువాత జీవుడు యమదూతల వెంట పాముల వాడికి దొరికిన పాములాగా, గారడీవాడు పట్టుకున్న కోతిలాగా ఒంటరిగా విచారంగా బయలుదేరుతాడు. తరువాత వాయు ప్రేరితుడై రెండవ శరీరంలో ప్రవేశిస్తాడు. ఈ రెండవ శరీరం ఎంపిక ఎలా సాగుతుంది అని అంటే, ఆ జీవి చేసిన పాప పుణ్య ఫలితాలను బట్టి, ఆ జీవి చనిపోయే ముందు ఆ జీవి శ్రద్ధ ఎక్కడ ఉంటుందో దానిని బట్టి ఆ జీవి రెండవ శరీరాన్ని పొందుతాడు. మర్త్యలోకం నుండి అంటే మానవలోకం నుండి యమలోకము ఎనభై ఆరు వేల యోజనముల దూరంలో ఉంటుంది. ఒక యోజనము is equal to దాదాపు పన్నెండు కిలోమీటర్లు. పది యోజనాలు అంటే నూట ఇరవై కిలోమీటర్లని అర్థం. సో చనిపోయిన జీవి రోజుకు రెండు వందల నలభై ఏడు యోజనాలు ప్రయాణిస్తూ ఉంటుంది.
ఇలా ఈ యాత్ర మూడు వందల నలభై ఎనిమిది రోజుల పాటు సాగుతూ ఉంది గరుత్మంత. ఈ యాత్ర అందరి జీవులకు ఒకేలా జరగదు. జీవితమంతా పాపాలే చేస్తూ బతికేసిన వారి యాత్ర అంటే పాపాత్ముల యాత్ర ఎలా ఉంటుందో చూడు. వత్స గరుత్మంత, నీవు భయపడవు కదా? లేదు ప్రభు, మీరున్నాక నాకు భయమెందుకు? నేను వింటాను, మీరు చెప్పండి అని గరుత్మంతుడు అడగ్గా ఆ విష్ణు భగవానుడు ఇలా చెబుతూ ఉన్నాడు. మృత్యువు కబలించిన పదమూడవ రోజు జీవుడు, ముఖ్యంగా పాపి, యమదూతల కఠోర పాశములచే కట్టబడతాడు. వారు అతనిని అంకుశం చేత పట్టి పరమ క్రూడులై కొట్టుకుంటూ కొనిపోతారు. దక్షిణ దిశలోనున్న తమ లోకం వైపు ఈడ్చుకుంటూ పోతారు. దారిలో పిచ్చి మొక్కలు, తీగలు, ముళ్ళు, వెదుళ్ళు, మేకులు, గూటాలు మొదలైనవి సూదిగా మొనదేలియున్న రాళ్ళు అదేదో సర్వంతర్యామిలాగా ఉండి అడుగు కొక్కటిగా కాళ్లకు కన్నాలు పెడుతూ ఉంటాయి. అక్కడక్కడ ఆ దారిలో అగ్ని జ్వలిస్తూ ఉంటుంది. అక్కడక్కడ నేల పెను బీటలతో దాటశక్యం కాకుండా ఉంటుంది. యమదూతలకు ఇవన్నీ బాధించవు. అందుచేత వారు పాపిని వీటన్నింటి మధ్య నుండి ఈడ్చుకుంటూ పోతూనే ఉంటారు. సూర్యుడు కిరణాలకు బదులు వీరిపై చండ్ర నిప్పులు కురిపిస్తున్నట్లు మండుతూ ఉంటాడు. ఇంత వేడిలో కూడా ఈగలు, దోమలు, తేళ్లు పాపి శరీరంపై సందు లేకుండా కుడుతూ ఉంటాయి. అతడు, ఆమె నక్క ఏడుస్తున్న శబ్దాలు చేస్తూ వారి చేత ఈడ్చబడుతూ బీభత్సంగా అరుస్తూ పోతూ ఉంటారు. ఒక పక్క శరీరం కాలి బొబ్బలెక్కిపోతుంటే, మరొక వంక వెదుళ్ల బారి నుండి ఒళ్ళు చీరుకుపోతుంటే, మరొక వైపు కాళ్ళ అరికాళ్లలో దిగిన ముళ్ళు, మేకులు, గుణపాలు తొడల దాకా దూసుకుపోతుంటే కనీసం ఆగి తన శరీరానికి ఏమైందో చూసుకొని టైము కూడా, సమయం కూడా వారివ్వరు. ఏ మేరకు వారి శరీరానికి నష్టం వాటిల్లిందో చూసుకునే సమయం కూడా వారికి ఇయ్యకుండా ఆ యమదూతలు ఈడ్చుకొని పోతూ ఉంటారు. ఆ పాపి గోల అక్షరాల అరణ్య రోదనే అవుతుంది. ఘోరమైన పాపాలను చేసిన వాని శరీరాన్ని తోడేళ్లు అక్కడక్కడ రుచి చూస్తూ ఉంటాయి. అయినా శరీరం తగ్గదు, తెలివి తప్పదు, ప్రాణం పోదు. యమలోకానికెళ్లే దారిలో పదహారు పురాలుంటాయి. వాటి పేర్లు యామ్యపురి, సౌరపురి, నాగేంద్ర భవన, గంధర్వపుర, శైలాగమ, క్రౌంచ, క్రూరపుర, విచిత్ర భవన, పహ్వపద, దుఃఖద, నానక్రందపుర, సుతప్త భవన, రౌద్ర, పయోవర్షణ, సీతాఢ్య, బహుభీతి. ఇవన్నీ పరమ భయంకరాలై దుర్దర్శనాలుగా ఉంటాయి. యామ్యపుర మార్గంలో అంటే మొదటి పట్టణ మార్గంలో జీవి నా పుత్ర, నాయనా, నన్ను రక్షించు అని ఆక్రందిస్తూ తాను చేసిన పాపాలను మరీ మరీ తలుచుకుని అంగలారుస్తూ ఏడుస్తూ పద్దెనిమిదవ రోజున యమరాజు యమ్యపురిని చేరుకుంటాడు. అక్కడ అందమైన మర్రి చెట్లుంటాయి. జీవికి వాటి క్రింద కూర్చోవాలని అనిపిస్తూ ఉంది. కానీ యమదూతలు అంగీకరించరు. ఒక్క అవకాశం మాత్రమే ఇస్తారు. ప్రాణికి పుత్రుల ద్వారానో అన్యుల ద్వారానో కృపాపూర్వకంగానో స్నేహపూర్వకంగానో పృథ్వీపై చేయబడిన పిండ దానాలు ఏదైనా ఉంటే వాటిని తిననిస్తారు. తరువాత సౌరిపురి వైపు వెళ్ళాలి. అక్కడికి చేరేదాకా పాపిని యమదూతలు ముద్గరాలతో కొడుతూనే ఉంటారు. ఆ దెబ్బలు తింటూ పాపి ఇలా విలపిస్తూ ఉంటాడు. గరుత్మంతా విను, జలాశయో నైవ కృతో మయా తథ మనుష్య తృప్త్యై పశుపక్ష తృప్తయే గోతృప్తి హేతర్నోచ గోచరః కృతః శరీరహేనిస్తర యత్ త్వయా కృతం. అయ్యో, మనుష్యులను గాని కనీసం జంతువులను గాని ఏనాడు తృప్తిపరచనైతిని. అధమ పక్షం ఒక జలాశయాన్ని తవ్వించి కొందరి దాహార్తిని తీర్చినా నాకీ బాధ ఉండేది కాదు కదా. గోవుల ఆకలి తీర్చే గోచర భూమిని ఏర్పాటు చేసిన ఈ బాధ తప్పేది కదా. అవకాశముండి ఈ పుణ్యకార్యాలు చెయ్యని ఓ నా శరీరమా, చేసుకున్న వారికి చేసుకున్నంత అనుభవించురా అని ఆ జీవి ఏడుస్తూ ఉంటాడు. ఆ సౌరపురి రాజు కామరూపుడు, ఇచ్ఛానుసారం ఉండేవాడు, గతిశీలుడు. అతనిని చూస్తేనే జీవికి భయంతో ఒళ్ళంతా వణుకుతుంది. అయినా ఎలాగో గుండె చిక్కబట్టుకొని పృథ్వీ నుండి వచ్చిన పిండాన్ని తిని జలాన్ని తాగి బయలుదేరుతారా పాపులు. అక్కడి నుండి వెళ్లే దారి పొడవునా యమదూతలు వారిని కత్తులతో కొంచెంగా నరుకుతూ లోతుగాకుండా పొడుస్తూ హింసిస్తూ ఉంటారు. అప్పటి జీవి ఆక్రోశం ఇలా ఉంటుంది. ఓ శరీరమా, నేనెప్పుడూ ఎవరికీ కనీసం నీటి చుక్కైనా దానం చేశానుగాను, ఆవుకి గడ్డినైనా పెట్టాను కాదు, పోనీ వేదశాస్త్ర సంబంధి పుస్తకాలనైనా దానం చేశానా అంటే చెయ్యలేదు. పురాణాలలో చెప్పబడిన తీర్థయాత్రాది సత్కర్మలను చేశానా అంటే అది చెయ్యలేదు. కాబట్టి ఈ బాధలన్నీ పడుతున్నాను అని ఆ జీవి ఏడుస్తూ ఉంటాడు. తరువాతి మజిలీ నగేంద్ర నగరాన్ని చేరుకుంటాడు. అక్కడ జీవికి తన బంధు బాంధవులు రెండవ మాసంలో పెట్టిన పిండం లభిస్తుంది. మరల బయలుదేరిన పాపులను యమదూతలు కత్తి పిడులతో పొడుస్తూ తోలుకుపోతూ ఉంటారు. ఆ సమయంలో జీవి ఇలా ఏడుస్తూ ఉంటాడు. గరుత్మంతా విను, పరాధీన మభూత్ సర్వం మమ మూర్ఖ శిరోమనేహ మహతా పుణ్యయోగేన మానుష్యం లబ్ధవాహనం. ఎన్నో జన్మల ఎన్నో పుణ్యాల ఫలం ఈ మానవ జన్మ. ఆ జన్మలో కూడా పుణ్యాలు చేసిన కనీసం పాపాలు చెయ్యకున్నా నా యమమార్గ యాత్ర ఇంత దారుణంగా ఉండేది కాదు కదా, అయ్యో అని ఏడుస్తూ ఉంటాడు. ఇలా విలపిస్తూ జీవి మూడవ నెల పూర్తయ్యేసరికి గంధర్వ నగరాన్ని చేరుకుంటాడు. అక్కడ తన వారు పెట్టిన మూడవ మాసిక పిండాన్ని తిని మరల బయలుదేరుతాడు. మార్గంలో యమదూతలు ఈ పాపులను కత్తి మునలతో పొడుస్తూ తోలుకెళ్తూ ఉంటారు. క్రింద ముళ్ళు, రాళ్ళు, మధ్యలో కత్తి మొన, పైనుండి ప్రచండ భానుని పెన్ను వేడి కిరణాల సూదులు గుచ్చుకుంటూ ఉంటే, చేసిన పాపాలు గుర్తుకొస్తూ ఉంటే, చేయని పుణ్యాలను తలుచుకుంటూ ఉంటే పాపులు ఎలుగెత్తి ఏడుస్తూ ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఓ శరీరమా, మనకీ బాధలెందుకు తప్పడం లేదు, కనీసం తగ్గడం లేదు అంటే నేనేనాడు ఎవరికి ఏ దానం చెయ్యలేదు అని అర్థం. పోనీ అగ్నిలో పూజలో భాగంగా ఆహుతులైనా వేల్చలేదు. ఏ హిమాలయ గుహలోకో పోయి తపస్సైనా చేశానా అంటే అది చెయ్యలేదు. కనీసం గంగా జలాన్నన్నా తీసుకున్నానా అంటే అది తీసుకోలేదు. ఇంకెన్ని శిక్షలున్నాయో నాకు అని బాధపడుతూ పోతూ ఉంటాడు. మృతి చెందాక ఐదవ మోసానికి కొద్ది రోజుల ముందు పాని ఆత్మ క్రౌంచపురం చేరుకుని అక్కడ తన పుత్రాదులచే భూలోకంలో పెట్టిన ఉన్న షణ్మాసిక శ్రాద్ధ పిండాన్ని తిని నీటిని త్రాగి విశ్రమిస్తుంది. గరుడా, పాపి ఆరవ మాసంలో క్రూరపురి వైపు తీసుకుపోబడతాడు. ఈ మార్గంలో పాత బాధలలాగే ఉండగా యమదూతలు పట్టిసాలతో కొట్టి తోలుతూ ఉంటే ఇలా అరుస్తూ ఉంటాడు. ఓ మాతాపితలారా, బంధు బాంధవులారా, మీరు నాకెందుకు చెప్పలేదు? మంచి పనులే చేయాలని నాకెందుకు చెప్పలేదు? మీరు చెప్పినా నా చేత నయానో భయానో దానాది పుణ్య కార్యాలను చేయించినా నాకిప్పుడు ఈ దురవస్థ తప్పేది కదా అని ఏడుస్తూ ఉంటాడు ఆ జీవి. అప్పుడు యమదూతలు ఇలా అంటూ ఉంటారు. ఓ మూర్ఖజీవుడా, ఇంకెక్కడి తల్లిరా, ఇంకెక్కడి తండ్రిరా, ఏరా పుత్ర మిత్ర బాంధవ స్త్రీలు, నీ ఒక్కడివే నీవు చేసిన పాపాల ఫలాన్ని అనుభవిస్తూ వస్తూ ఉన్నావు. ఏ శక్తి ఈ మార్గంలో వస్తున్న వారిని కాపాడలేదు. ఎవరినో ఎలుగెత్తి పిలుస్తూ ఏడ్వడం దండగరా. పరలోకంలో జీవించే వారికి పరాశ్రయమంటూ ఉండదురా. నీవు చేసిన కర్మల పాప పుణ్యాలే నిన్నిక్కడ నడిపిస్తాయి. ఇక్కడ నీ అధికారం పనిచేయదు. క్రయ విక్రయాలు గాని నీ పలుకుబడులు గాని ఇక్కడ సుఖ సాధకాలు కావురా. ఇలా అదిలిస్తూ శూలాలతో పొడుస్తూ విచిత్ర నగరం వైపు కొనిపోడుతున్నప్పుడు ఆ జీవి ఇలా ఏడుస్తూ ఉంటాడు. కుత్రయామి నహిగామి జీవితం హా మృతస్య మరణం పునర్నవై. అయ్యో, ఈ నా బాధలు భరించలేకపోతున్నాను. చచ్చాననుకున్నాను గాని బ్రతికే ఉంటానని, ఈ బతుక్కి చావే లేదని ఇప్పుడు తెలుస్తుంది నాకు. ఇలా విలపిస్తూనే వారు విచిత్ర నగరంలోకి వెళ్తారు. అక్కడ విచిత్రుడను పేరుగల రాజు ఉంటాడు. జీవులు షాణ్మాసిక పిండాలను ఆరగించి మరో నగరి వైపు లాక్కుపోబడతారు. దారిలో యమదూతల చేతి దెబ్బలను తింటూ విపరీతంగా భయపడిపోయి అతి కష్టం మీద ముందుకి పోతూ ఇలా విలపిస్తూ ఉంటారు గరుత్మంత. మాతా భ్రాత పితాపుత్ర కోపీ మీ వర్తితే నవా యో మా ముద్దరతే పాపం పతంతం దుఃఖసాగరే. అమ్మా నాన్నలారా, అన్నదమ్ములారా, పుత్రులారా, నన్ని దుఃఖసాగరం నుండి ఎవరూ ఉద్ధరించలేరా అని ఏడుస్తూ ఆ జీవి అలా సాగుతూనే ఉంటుంది. ఇక్కడ వైతరిణి అను పేరుగల ఒక నది తగులుతుంది. దాని వెడల్పు నూరు యోజనాలు, అంటే పన్నెండు వందల కిలోమీటర్లు. అది చీముతో రక్తంతో నిండి ఉంటుంది. వీరక్కడికి చేరగానే అక్కడి నౌకాధిపతి అయిన నావికుడు ప్రతి జీవిని, నీవు వైతరిణి అనే గోవును దానం చేశావా? అలాగైతే వచ్చి కూర్చో, నావలో ఆసీనుడివై సుఖంగా ఈ నదిని దాటిపోదువు గాని అని చెప్పి ఎక్కించుకుంటాడు. ఆ దానం చెయ్యని వారిని పడవను ఎక్కనివ్వడు, అలాగని తీరాన కూర్చోనివ్వడు. వారి చేతులను పట్టుకొని తాను నావలో నుండే ఈడ్చుకుపోతూ ఉంటాడు. ఆ నదిలో ఈడ్వబడుతున్న వారిని సూది ముక్కులున్న పరమ బలిష్టములైన కాకులు కొంగలు అందిన చోటల్లా పొడుచుకు తింటూ ఉంటాయి. గుడ్ల గూబలు కూడా అందిన కాడికి నములుతూ ఉంటాయి. అన్ని బాధల నడుమ ఆ జీవి పాపిష్టి ప్రయాణం అలా కొనసాగుతూనే ఉంటుంది గరుత్మంత. ఇక వైతరణీ గోవును దానం చేసి తత్ఫలితంగా పడవను ఎక్కిన వారికి నరకానికెళ్లే బాధ తప్పుతుంది. విష్ణుదూతలు నావలోకే వచ్చి వారిని విమానమెక్కించి తమ లోకానికి తీసుకొని పోతారు ఆ వైతరణి అనే గోవుని దానం చేసిన వారిని. ఏడవ మాసం వచ్చేసరికి జీవి బాహ్వపదాన్ని పురంలో ప్రవేశిస్తాడు. భూలోకంలో పెట్టబడే సప్తమాసిక పిండాన్ని నీటిని సేవించి మరల బయలుదేరుతాడు ఆ జీవి. యమదూతలు పెద్ద పెద్ద పరిగెలను పెట్టి కొడుతూ తోలుకుపోతుంటే ఇలా ఏడుస్తూ ఉంటారు గరుత్మంత. ఓ శరీరమా, నేనేనాడు దాన ఆహుతి తప తీర్థ స్నాన పరోపకారాది సత్కార్యాలను ఒక్కటి చెయ్యలేదు కదా. మూర్ఖుని వల్లే బతికేశాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను గరుడా. తదనంతరం ఆ జీవి ఎనిమిదవ మాసంలో దుఃఖదపురాన్ని చేరుకుంటాడు. ఇక్కడ తన స్వజనులు పెట్టిన అష్టమాసిక పిండ జలాలను పుచ్చుకొని నానక్రందమనే పురానికి బయలుదేరుతాడు. మార్గంలో యమదూతల ముసలా ఘాతాల పాలబడి ఇలా ఏడుస్తూ ఉంటాడు. ఆ హతవిధి, ఒకప్పుడు కదిలే కన్నులతోనే కథలు చెప్తూ నన్ను కీర్తిస్తూ చక్కని మాటలాడుతూ నా భార్య పెట్టే భోజనాన్ని తినేవాడిని కదా. ఇప్పుడు యమదూతలు కటువైన మాటలాడుతూ పెట్టే బల్లెపు పోటులను తింటున్నాను, ముసలాల దెబ్బలను తింటున్నాను, అయ్యో అని ఏడుస్తూ ఉంటాడు. ఇలా ఏడుస్తూనే జీవి తొమ్మిదవ నెలలో నానాక్రందపురాన్ని చేరుకుంటాడు. తరువాత పుత్రుని ద్వారా పెట్టబడిన మాసిక పిండాన్ని తిని నానా విధాల ఆక్రందనలను వినిపిస్తూనే సుప్తభవనమనే చోటికి పదవ మాసంలో చేరుకుంటాడు. అక్కడి దెబ్బలకు ఇలా విలపిస్తూ ఉంటాడు. అకట అయ్యో, పుత్రులు తమ చేతులతో మృదువుగా నా కాళ్ళు పడుతూ ఉంటే అలసటను మరిచి నిద్రలోకి జారుకునేవాడిని. ఇక్కడ వజ్ర కఠినమైన చేతులతో నన్ను లాక్కుపోతుంటే ఈడ్చబడుతున్నాను. ఆ బతుకెక్కడా, ఈ చావెక్కడా? పదవ నెలలో అక్కడే పిండ జలాలను సేవించి ప్రయాణిస్తూ పదకొండవ నెలలో జీవి రౌద్రపురాన్ని చేరుకుంటాడు. యమదూతలు విసుగు విరామం లేకుండా వీపుపై బాదుతూనే ఉంటారు. అప్పుడిలా ఏడుస్తూ పెడదెబ్బలు పెడుతుంటాడు ఆ చనిపోయిన జీవి. ఒకనాడు పట్టుపరుపులు పరపబడిన అత్యంత కోమలమైన గద్దెపై ఒత్తుగిలుతూ దిశ మారుస్తూ ఆనందించేవాడిని కదా, ఈనాడు ఈ దెబ్బలు పడలేక ఒత్తిగిలవలసి వస్తుంది. అయ్యో, ఆ బతుకెక్కడా, ఈ చావెక్కడా అని ఏడుస్తూ ఉంటే ఆ విష్ణు భగవానుడు ఇలా చెబుతూ ఉన్నాడు. పక్షీంద్ర, తరువాత జీవిని మరల పిండోదకాలు పుచ్చుకొనిచ్చి యమదూతలు పయోవర్షణమను నగరి వైపు ఈడ్చుకొని పోతారు. దారిలో పాపిని చిన్న చిన్న గొడ్డళ్లతో నెత్తిపై మోదుతూ ఉంటారు. అంటే గొడ్డళ్లతో జీవి నెత్తిపై కొడుతుంటారు అని అర్థం. అప్పుడు జీవి తన పాత సుఖ జీవనంతో ఈ బాధామయ జీవనాన్ని మరొక్కసారి పోల్చుకొని ఇలా ఏడుస్తూ ఉంటాడు. అయ్యో నా కర్మమా, ఒకప్పుడీ తలపై తీయని తలపుల ఊరించే చిరునవ్వుల జల్లుల మధ్య కోమలాంగులైన పరిచారికలు సుగంధాలను వెదజల్లే తైలాలతో మర్దన చేసేవారు. అటువంటి తలపై నేడి కఠోర మనస్కులైన యమదూతలు వికట్ట హట్టహాసాలు చేస్తూ గొడ్డళ్లతో మోదుతున్నారు కదా, ఆ బతుకెక్కడా, ఈ చావెక్కడా? ఈ విధంగా ఆ జీవి ఏడుస్తూ పోతూ ఉంటాడు. తరువాత ఈ పయో వర్షకా నుండి ఉనాబ్దికా శ్రాద్ధాన్ని తిన్నాక ఏడాది గడుస్తున్నదనగా మృతులు శీతాఢ్య నామక నగరి వైపు ఈడ్చుకొని పోబడతారు. దారిలో యమదూతలు పాపాత్ముని నాలుకను కత్తులతో కొద్ది కొద్దిగా నరుకుతూ ఉంటారు. అప్పుడు ఆ పాపి ఇలా గోల పెడతాడు. ప్రియాలాపై క్వచ రస మధురత్వస్స వర్ణనం ఉక్తమాత్రేసి పత్రాది జిహ్వచ్ఛేద క్వ చైవహి. అయ్యయ్యో, ఒకనాడు నా చక్కని చల్లని కబుర్లు విని ఈ నాలుక రసాభ్యుచిత బంధమని లోకులు ప్రశంసించేవారు కదా, నేడేది షడ్రసాలను రుచులను మాట తేటలను అనుభవించిన నాలుక ఈ ముష్కరులు తెగ కోస్తున్నారు కదా. అట్టి బతుకెక్కడా, ఇట్టి చావెక్కడా? ఒక్కటి మాత్రం నిజం, ఆ బతుకక్కడ, ఈ చావిక్కడ అని అనుకుంటూ ఏడుస్తూ ఆ ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. అనంతరం అదే నగరంలో ఆ మృతకులు వార్షిక పిండ ఉదకాలను, శ్రాద్ధంలో పెట్టబడిన అన్య పదార్థాలను సేవించి తమ శరీరాలు మారి పిండజ శరీరంలో ప్రవేశించి బహుభీతి అనే నగరాన్ని చేరుకుంటారు గరుత్మంతా. ఇంకా చెబుతాను విను. ఆ మార్గంలో పాపి తన పాపాలన్నీ గుర్తుకు రాగా తనను తానే నిందించుకుంటూ ఉంటాడు. కొద్ది కాలంలోనే యమపురిని చేరుకుంటాడు. ఈ యమలోక విస్తృతి నలభై నాలుగు యోజనాలు. అక్కడ శ్రవణనామకులైన పదముగ్గురు ప్రతీహారులుంటారు. వీరికి శ్రవణకర్మ అంటే ఇష్టం. దానిని చేస్తే సంతోషిస్తారు ఈ ప్రతీహారులు, చేయకపోతే క్రుద్ధులైపోతారు. ఆ లోకంలోకి చేరుకున్న పాపుల మృత్యకాలం అంతకుల మధ్య కొండంత ఆకారంతో, అలవిమాలిన క్రోధం వల్ల ఎర్రబడ్డ కన్నులతో భయంకరంగానున్న యమరాజును దర్శిస్తారు ఆ పాపులు. ఆయన ముఖమండలం విశాల దంతయుక్తమై మరింత భయం గొలుపుతూ ఉంటుంది. ఆయన ముడివడిన దట్టమైన కనుబొమ్మలు ఇంకా జడిపిస్తూ భయపెడుతూ ఉంటాయి. ఆయనను నలువైపులా పరివేష్టించి సేవిస్తూ వికృత ముఖ ఆకృతితో రూపుకట్టిన వేలాది వ్యాధులు అతని చుట్టూ ఉంటాయి. యమధర్మరాజు ఒక చేత దండాన్ని మరొక చేత భైరవ పాశాన్ని ధరించి ఉంటాడు. యమలోకానికి చేరుకున్న ప్రతి జీవి యముని ద్వారా ఆదేశింపబడిన శుభ అశుభ గతులలోకి పోవలసి ఉంటుంది. పాపాత్ముల గతులను ఇదివరకే విన్నావు కదా. వారు యముని న్యాయము అంటే యముని తీర్పు వెలువడగానే అక్కడి నుంచి ఆ పాపులు తొలగింపబడతారు. వెంటనే యముని ఆకృతి మారిపోతుంది. అక్కడ మిగిలిన పుణ్యాత్ములకు ఛత్ర అంటే గొడుగు, పాదుక అంటే చెప్పులు, గృహాది దానాదులు చేసిన వారికి సౌమ్య స్వరూపుడై కర్ణకుండలాలతో, స్వర్ణ కిరీటంతో, ఇతరేతర దేవోచిత అలంకారాలతో చిరునవ్వును కనులలో కరుణ రసాన్ని కనబరుస్తూ యమధర్మరాజు ఆ పుణ్యాత్ములకు దర్శనమిస్తాడు. శోభా సంపన్నుడై వారితో మాట్లాడుతూ ఉంటాడు. వారి వారి పుణ్యాలను బట్టి స్వర్గానికో ఇంకా ఉత్తమ జన్మలకో పంపిస్తాడు ఆ పుణ్యాత్ములను గరుత్మంత. కాబట్టి గరుత్మంత, పాపకర్మలనే చేయువాడు, పుణ్యకర్మాలను అసలు పట్టించుకోని వారు ఆడువారు కానీ మగవారు కానీ పుణ్యం చేసిన దానికంటే చాలా రెట్లు పాపం చేసిన వారు ఎక్కడా సుఖపడరు. వత్స గరుత్మంత, పక్షీంద్ర, దీనితో యమలోక మార్గము, యమలోక మార్గంలో పాపులు పడే యాతన, భూలోకం నుంచి యమలోకము ఎంత దూరము, ఎన్ని రోజుల్లో పాపులు భూలోకం నుంచి యమలోకం చేరుకుంటారు, ఇవన్నీ నీవడిగిన ప్రశ్నలు కదా. వీటన్నింటికీ నేను సమాధానం చెప్పాను. గరుడ పురాణంలోని ప్రేతఖండంలో ఆరవ అధ్యాయంలో వచ్చే వారంలో వృషోత్సర్గ మహిమ, వీరవాహన మహారాజు కథ, నారదుని పూర్వజన్మ వృత్తాంతాన్ని నీకు వినిపిస్తాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.